బ్రహ్మపుత్ర నదిపై ఐదు కిలోమీటర్ల పొడవు గల వంతెన. కేవలం రైలు కోసం కాదు, రోడ్డు కోసం కూడా. దాని బడ్జెట్ ఎన్ని వేల కోట్లంటే, బ్రహ్మపుత్ర నదిని దాటుతూ భారతదేశంలోనే ప్రపంచంలోనే పొడవైన రైలు కమ్ రోడ్ వంతెన – Bogibeel Bridge. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ ప్రాజెక్ట్ ఆమోదం పొందింది. రెండు వేల రెండులో నిర్మాణం మొదలై అనేక సవాళ్లను దాటి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఇరవై ఐదున ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ వంతెనను ప్రారంభించారు. దీని పొడవు నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు కిలోమీటర్లు, రెండు అంతస్తులు, పై భాగంలో మూడు లేన్ రహదారి, క్రింద double line railway track. Project మొత్తం ఖర్చు దాదాపు ఐదు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు. ఈ వంతెన వల్ల దిబ్రుగఢ్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ ప్రయాణ సమయం నాలుగు గంటలకు పైగా తగ్గింది. ప్రత్యేకంగా రక్షణ దళాలకు ఈ వంతెన ఎంతో వ్యూహాత్మకంగా సహాయపడుతోంది. భూకంప ప్రాంతం కావడంతో ఏడు రిక్టర్ స్కేల్ వరకు తట్టుకునేలా నిర్మించారు. ఇది కేవలం ఒక వంతెన కాదు, ఈశాన్య భారతానికి జీవనాడి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వాస్తవాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.